శ్రీమాత్రే నమః. వృషభ రాశి వారికి దశమ స్థానంలో మారుతున్నటువంటి రాహువు యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది అని మనం పరిశీలిద్దాం. రాహు ఒక ఛాయాగ్రహం అవటం వల్ల ఏ రాశిలో ఉంటే ఆ రాశి యొక్క ఫలితాన్ని, అలాగే ఏ గ్రహంతో కలిసి ఉంటే ఆ గ్రహం యొక్క ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. లేని పక్షంలో ఏదైనా ఒక గ్రహం వీక్షిస్తున్నప్పుడు ఆ గ్రహం యొక్క ఫలితాలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే డైరెక్ట్గా ఆ గ్రహం యొక్క ఫలితం ఇవ్వదు, ఆ గ్రహంతో ఈ రాహు యొక్క విషాన్ని కలిపి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. అందుకే ఈ రాహువు గురువుతో కలిసినప్పుడు ఈ గురుచండాల యోగం అనే యోగం ఏర్పడి జాతకుడు తన యొక్క క్యారెక్టర్ని, తన యొక్క విద్యని నాశనం చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అదే శుక్రుడితో కలిసి ఉండడం వలన తన యొక్క మంచి చారిటీని, అలాగే తనలో ఉన్నటువంటి అలవాట్లు, బ్యాడ్ హ్యాబిట్లు వీటి ద్వారా నాశనం అవడం జరుగుతూ ఉంటుంది. అయితే రాహు సింగిల్గా ఉన్నప్పుడు ఏ రాశిలో ఉంటే ఆ రాశి ఫలితం వస్తుంది. కాబట్టి మరి ఈ రాశి వారికి దశమ స్థానం శని యొక్క రాశి అవటం వల్ల శని రాహు మిత్రులు అవుతుంటారు. పైపెచ్చి ఏంటంటే ఈ కుంభరాశికి రాహుది స్వక్షేత్రం, శనికి మూల త్రికోణ స్థానం. అందువల్ల కామన్గా రాహు శని ఫలితాలు ఇస్తాడు. అంటే ఇక్కడ దశమం అన్నది మీ యొక్క వృత్తి స్థానం, మీ యొక్క జీవనోపాధికి ఏ విధంగా మీరు జీవితం సాగిస్తారన్న దానికి ఈ రాహు దశమ స్థానం చెప్తూ ఉంటుంది. ఈ దశమంలో ఉన్నటువంటి రాహు ముఖ్యంగా వృషభ రాశి వారికి ఇప్పుడు ఉద్యోగ ఉపాధి అవకాశాల మీద వారి యొక్క కర్మస్థానం అంటే వారు ఏ కర్మ చేయవలసి ఉంటుంది అది చెప్తూ ఉంటుంది. దాని తర్వాత ఏంటంటే మీ యొక్క తల్లిగారు, తండ్రి గారు వారి యొక్క ఆరోగ్య విషయాలు, వారి యొక్క వ్యక్తిగత విషయాలు కూడా కొంత ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా దశమంలో రాహు. మరి సాధారణంగా వృషభ రాశి వారు శుక్రుడు రాశ్యాధిపతి అవడం వలన ఎక్కువగా ఈ సినిమా రంగానికి, మీడియా, టీవీ, టెలివిజన్, యూట్యూబు, అలాగే ఏదో ఒక కళారంగం, డ్యాన్సో, మ్యూజిక్కో ఎందులో ఒక ప్రావీణ్యం సంపాదించి చాలా హార్డ్గా కృషి చేస్తూ ఉంటారు. అటువంటి వారికి ఈ దశమ రాహు మీలో ఉన్నటువంటి నైపుణ్యం, అంటే మీకు ఒక 50% నైపుణ్యం ఉంటే అది ఒక 500%గా మార్చి మిమ్మల్ని చాలా ఒకేసారి హైప్ తీసుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అంటే అప్పటిదాకా మీరు ఏదో ఒక సినిమాకి లేదంటే ఒక రోజుకి 1,00,000 రూపాయలు ఛార్జ్ చేస్తుంటే రేపు ఈ రాహు రాకతో ఏమవుద్దంటే అది ఒకసారి మీ యొక్క డిమాండ్ని బట్టి కొంతమంది 5 లక్షలు 10 లక్షలు కూడా వాళ్ళే ఇస్తారు, మీరు అడగక్కర్లేదు. వాళ్ళ అవసరాన్ని బట్టి మిమ్మల్ని ఆ విధంగా అభివృద్ధి చేసే అవకాశం ఉంది. దాంట్లో మీరు ఏదైనా ఒక కళారంగం, ఒక డ్యాన్సు, లేదంటే ఒక డ్రామా ఆర్టిస్టు, లేదంటే ఒక స్టేజ్ ఆర్టిస్టు, ఇటువంటిది ఉన్నా కూడా మీకు ఎక్కువ అవకాశాలు ఎక్కువ డిమాండ్తో రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఎక్కువగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి అంటే రాహు అన్నది బాగా లెంత్ కాబట్టి రాహు రైల్వే డిపార్ట్మెంట్లో, రైల్వేస్లో మీకు ఉద్యోగం రావడానికి అవకాశం ఉన్నది. అలాగే అది వాయుతత్వ రాశి, రాహు కూడా వాయుతత్వ గ్రహం అవడం వల్ల ఇండియన్ ఎయిర్లైన్స్ అంటే విమానాలకు సంబంధించింది, రైల్వేకి సంబంధించింది, అంటే టోటల్గా చెప్పాలంటే ప్రయాణానికి సంబంధించిన దాంట్లో ఈ విధంగా కొద్దిగా ఎక్కువ లెంతీగా ఉన్నాయన్నమాట. మామూలు బస్సులు కార్లు కాకుండా కేవలం రైల్వేసు అలాగే ఎయిర్లైన్స్ వీటిలో ప్రవేశానికి మీకు అర్హత లభిస్తుంది. ఒకవేళ అందులో ఉంటే మీకు మంచి అభివృద్ధి కూడా రావడం జరుగుతుంటుంది. దానికి తగ్గట్టుగా మీ యొక్క వేతనం కూడా పెరుగుతూ ఉంటుంది. ఇంకా దశమంలో ఉన్నటువంటి రాహు ఏం చేస్తాడు, మీకు రెండో స్థానాన్ని ఆరో స్థానాన్ని చూస్తాడు. అంటే కుటుంబ స్థానాన్ని రాహు వీక్షించడం వల్ల, రాహు స్వభావ సిద్ధంగా సెపరేటివ్ ప్లానెట్ అవ్వడం వల్ల మిమ్మల్ని కుటుంబం నుంచి వేరు చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏదైనా ఒక ఉద్యోగం వచ్చిందనుకోండి, మీరు కుటుంబం విడిచి ఏదైనా యుఎస్ఓ లేదంటే చెన్నైయో బెంగళూరు అలా మారడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీకు కాకపోతే మీ కుటుంబంలో వేరే వాళ్ళకి ఏదో ఒక అవకాశం రావడం వల్ల, అంటే మీరు పెద్దవారే ఒక తండ్రి హోదాలోనో యజమాని హోదాలో ఉంటే మీ కుటుంబంలో మీ యొక్క పిల్లలు దూరం వెళ్ళడం జరిగే అవకాశం ఉంది. బట్ ఏదైనా కుటుంబం కొంతవరకు స్ప్లిట్ అవుతుంది. కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు రావడం జరుగుతూ ఉంటుంది. ధనం విపరీతంగా ఖర్చు అవుతూ ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ఒకే అభిప్రాయం లేకుండా విభిన్న అభిప్రాయాలతో ఇబ్బందులు పడుతుంటారు. కుటుంబంలో ఎవరో ఒకరు మీ కుటుంబ సంస్కృతికి వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకొని ఒక లవ్ మ్యారేజ్ లాంటిది చేయడం, లేదంటే ఏదన్నా ఒక విధమైనటువంటి మతంలో చేరడం, అటువంటి వాటికి ప్రోత్సహించడం, అంటే మీకు ఇష్టం లేని పనులు మీ కుటుంబంలో జరుగుతూ ఉంటాయి. ఇక ఆరో స్థానాన్ని చూడటం వల్ల అది సర్వీసు విజయస్థానం కాబట్టి ఆరో స్థానంలో చూసినటువంటి రాహు మిమ్మల్ని కంప్లీట్గా రుణ సమస్యల నుంచి కానీ అలాగే అనారోగ్య సమస్యల నుంచి కానీ కంపల్సరిగా బయటపడవేయడం జరుగుతూ ఉంటుంది. ఒక విధంగా మీతో ఎవరు పోటీ పెట్టుకున్నా వాడికే నష్టం, మీరు ఎవరితో పోటీ పెట్టుకున్నా వాడికే నష్టం అన్నట్టు మీ యొక్క విజయయాత్ర చాలా వరకు సాగుతూ ఉంటుంది.
అలాగే ఏంటంటే ఇక్కడ 10లో ఉన్నటువంటి రాహు మీ అర్హతను మించి మీకు అవకాశం వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ ఏముంది, మీరు ఒక సాధారణంగా ఏదో ఈ బీటెక్ పాస్ ఏదో సాఫ్ట్వేర్లో నేర్చుకొని ఏదో ఇంటర్వ్యూలో ఏదో అటు ఇటు చేసి ఒక పెద్ద ప్యాకేజ్తో ఉద్యోగం పొందొచ్చు. కానీ అది నిలబెట్టుకోవాలి కదా. ఈ నిలబెట్టుకోకపోవడంలో ఏంటంటే 2 నెలల్లో 3 నెలల్లో ఈ ఉద్యోగం చేసి మీ యొక్క అసలు రంగు బయటపడి ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం ఉంది. అందుకని అర్హత తగ్గట్టుగానే చేరండి. అయితే కొంతమంది ఏంటంటే మీకు అర్హత లేకపోయినా ఎక్కువ మొత్తంలో ఈ లంచం రూపంలో 10 లక్షలు 20 లక్షలు పే చేసి ఉద్యోగం సంపాదించవచ్చు. టెంపరీగా 2-3 నెలలు జీతం వచ్చిన తర్వాత మీ యొక్క అసలు విషయం బట్టి మొత్తం ఆ డబ్బు పోవచ్చు, ఇటు తర్వాత ఉద్యోగం రాకుండా పోవచ్చు. అందుకని మీరు ఎవరు ఎంత ప్రలోభ పెట్టినా మీ అర్హత ఉంటేనే మీరు ఆ ఉద్యోగంలో చేరితే మంచిది తప్ప మీకు అర్హత లేకుండా అందులో చేరడం అనేది మంచిది కాదు. ఇది నెంబర్ 1 పాయింట్. తర్వాత మీరు ఏదైనా ఒక ఉద్యోగంలో ఉండగా మీకు ఏదైనా వేరే అవకాశం వచ్చి వస్తుందిలే అదే వస్తుంది, ముందు ఉద్యోగం మానేద్దాం ఇక్కడ సెటిల్ చేసుకుందామని ఉన్న ఉద్యోగాన్ని మానేస్తే తర్వాత ఉద్యోగం రావడం కూడా చాలా కష్టంగా మారుతుంది. అందువలన ఏదైనా మీరు ఉద్యోగం మారదలుచుకుంటే కొత్త ఉద్యోగం పేపర్లు చేతిలోకి వచ్చి అలాగే జాయినింగ్ డేట్ కూడా ఫిక్స్ అయిన తర్వాత మాత్రమే ఈ ఉద్యోగాన్ని వదలాలి తప్ప ఏమాత్రం మధ్యలో గ్యాప్ వచ్చినా కంపల్సరీగా ఆ గ్యాప్ పెరిగిపోతుంది. తర్వాత మీరు ఉద్యోగం పొందడం కూడా కష్టం అవుతుంది. బట్ ఏదైనా అత్యాశకు పోకుండా ఉన్నదాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటేనే మంచిది. స్వస్తి. సాధారణంగా మనిషి జీవితంలో ఆ యొక్క జాతకుణ్ణి అత్యంత ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలన్నా అత్యంత పతనానికి తీసుకెళ్లాలన్నా రాహువే కారణం అవుతూ ఉంటాడు. రాహువు ఆశకి కారకుడు. ఏదన్నా ఆశ పడితే అది దక్కేలాగా చేస్తాడు, దాని ద్వారానే ఇబ్బందిని కూడా కలగజేస్తూ ఉంటాడు. సో అందువల్ల రాహుగ్రహం ఏంటంటే పరిహారాలు చేసుకోవడం ద్వారా రాహుని మనకు అనుకూలంగా మార్చుకుంటే కంపల్సరిగా జాతకుడికి ఒక మంచి ఉన్నత స్థానాన్ని, మంచి నేముని, మంచి ఆరోగ్యాన్ని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాప పుణ్యాల్ని ఈ జన్మలో అనుభవించే విధంగా రాహు చేయడం జరుగుతూ ఉంటుంది. రాహు ఉన్న స్థానాన్ని బట్టే మనం పూర్వజన్మలో ఏం చేసాం, ఈ జన్మలో ఏం చెయ్యకూడదు అన్న విషయాన్ని జాతకం చూడగానే అర్థమవుతుంది. అనుభవం గల జ్యోతిష్కుడు రాహుని బట్టే తను జాతకుడి యొక్క భవిష్యత్తుని నిర్ణయించడం జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకి రాహువు శుక్రగ్రహంతో కలిసి ఉంటే కేవలం స్త్రీల వల్ల, వ్యసనాల వల్ల నష్టపోవడం జరుగుతూ ఉంటుంది.
అలాగే కుజుడితో కలిస్తే తన యొక్క అహంకారం వల్ల, తన యొక్క ఓవర్ డామినేషన్ వల్ల నష్టపోవడం జరుగుతుంది. అన్నదమ్ముల వల్ల, బంధువుల వల్ల కూడా పతనానికి కారణం అవుతూ ఉంటుంది. ఇంకా చాలా ఉంటాయి. బట్ దీనికి పరిహారం ఏంటంటే కేవలం కనకదుర్గ అమ్మవారు. అంటే మనం ఈ శక్తి దేవతల్ని ఆరాధించడం వల్ల ప్రాంతాన్ని బట్టి ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో కాళికాదేవి, కొన్ని ప్రాంతాల్లో కనకదుర్గ అమ్మవారు, కొంతమంది ప్రత్యంగిర అమ్మవారు, ఈ దశ మహావిద్యలు ఇవన్నీ కూడా రాహుకు సంబంధించినవే. మరి కొంతమంది క్షుద్ర విద్యల ద్వారా రాహుని శాంతింపజేసినప్పుడు కూడా అది మళ్ళీ వేరే విధంగా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి వాటికి జోలికి వెళ్లకుండా ఈ సాత్విక దేవతలైనటువంటి ఈ కనకదుర్గ అమ్మవారిని ఆరాధించుకోవడం వల్ల మనకి ఇబ్బంది తొలుగుతుంది. వెరీ సింపుల్ ఏంటంటే కనకదుర్గ అష్టోత్తర పారాయణం, లలితా సహస్రనామ పారాయణం, ప్రతి శుక్రవారం అమ్మవారికి కుంకుమార్చన ద్వారా చేయించడం కానీ, అవసరమైతే అమ్మవారికి ఈ చందనం, కుంకుమ, పసుపు ద్వారా అభిషేకాలు చేయడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఈ పుణ్యక్షేత్రాలు అంటే ముఖ్యంగా అమ్మవారికి సంబంధించినటువంటి పుణ్యక్షేత్రాలు దర్శించి అక్కడ రాత్రి నిద్ర చేయడం వల్ల చాలా వరకు ఈ దోష పరిహారం అవుతుంది. ఇది ఆధ్యాత్మికంగా ఉన్న వాళ్ళకి తోడవుతూ ఉంటుంది. మినువులు రాహుకి సంబంధించినటువంటి దినుసు కాబట్టి మరి రాహు దోష ప్రభావం ఉన్నవారు మినువుల్ని దానం చేయొచ్చు. దానికి కాకుండా శుభ్రంగా ఈ వడలు అంటే గారెలు అంటారు, వడలు అంటారు, శుభ్రంగా మినప్పప్పుతో బ్రహ్మాండంగా తయారు చేయించి అది అంటే ఎక్కువగా చేయాలన్నమాట, ఇది ఒకటి రెండు కాదు చేసి ఏదైనా కొంత అనారోగ్యంతో బాగా ఇబ్బందితో ఉన్నటువంటి బెగ్గర్స్ లాంటి వాళ్ళకి ఒక 8 వడలు శుభ్రంగా మంచి చట్నీతో వాళ్ళకి ఆదివారం కానీ మంగళవారం కానీ వాళ్ళు కడుపు నిండా తినేలాగా ఈ మినపగారెలు వాళ్ళకి పెట్టవచ్చు. దాని తర్వాత ఇంకోటి ఏంటంటే అమ్మవారికి నిమ్మకాయల దండ వేయడం ద్వారా కూడా అనుకూలత ఏర్పడుతుంది. ఇంకా కొద్దిగా ఏదైనా ఒక ఇబ్బందులతో, అనారోగ్యాలతో, మానసిక వ్యాధులతో ఇబ్బంది పడుతున్నవారు ఈ పీచుతో ఉన్నటువంటి కొబ్బరికాయ, శుభ్రంగా ఆదివారం కానీ అమావాస్య రోజు కానీ సాయంకాలం రోజు ఏదైనా నదిలో వేయవలసి ఉంటుంది, విసర్జించి మళ్ళీ వెనక్కి వచ్చేస్తే మంచిది. అలాగే అష్టముఖి రుద్రాక్ష ధరించడం ద్వారా, వెండి చైను మెడలో వేసుకోవడం ద్వారా, గోమేధికం అనే ఉంగరం వెండిలో చేయించి కుడి చేయి మధ్య వేలి పెట్టుకోవడం వల్ల కూడా జరిగే అవకాశం ఉంది. అలాగే మరి కొంతమంది ఈ నలుపు రంగులో ఉన్నటువంటి కుక్కలకి చక్కగా ఆహారం అది పెంచడం, వాటిని పెంచడం కూడా చేస్తూ ఉంటారు. అది కూడా ఈ రాహుగ్రహ అనుగ్రహానికి తోడవుతుంది. అలాగే కాలభైరవుడు అనే శివుడి రూపాన్ని కూడా ఆరాధించడం వల్ల కూడా ఈ రాహు ప్రభావం నుంచి బయటపడే అవకాశం ఉంది. అలాగే ఏంటంటే బాగా విపరీతమైనటువంటి చర్మ వ్యాధులు, అలాగే కొన్ని రకాల వ్యాధులతో బాధపడుతున్న వారికి మీరు అంటే వైద్యం చేయించవచ్చు, మీరు వారికి సేవ చేయొచ్చు, లేదంటే వారికి ఏమైనా వారి సదుపాయాలు కల్పించడం వల్ల, అలాగే వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి రోగులకి ఎవరైతే వారి పనులు వారు చేసుకోలేకుండా ఉంటారో వారికి మీరు ఏదైనా సేవ చేయడం ద్వారా మీకు రాహుగ్రహ పరిహారం జరుగుతుంది. వీటన్నిటికన్నా అటు గొప్ప పరిహారం ఏంటంటే మరి అనాథలు ఎవరైనా చనిపోయినప్పుడు హాస్పిటల్లో వాటిని బయట అంటే కొద్దిగా ఈ అనాథ శవాల్ని దహన సంస్కారాలు చేయించగలిగితే జన్మ జన్మల్లో చేసిన పాపం కూడా కంప్లీట్గా మీకు దోష పరిహారం అవుతుంది. ఏదో ఒక అటాచ్మెంటు, ఏదో ఒక రుణం లేకుండా మనం అటువంటివి చేయలేకపోతుంటాం. కానీ కొన్ని వినడానికి చెప్పడానికి ఇబ్బందికరంగా ఉంటాయి, కానీ అవి ఆచరణలో చాలా మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతాయి. కానీ అది అందరికీ సాధ్యం కాని విషయం. ఏదైనా భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటేనే కొన్ని పరిహారాలు మనతో ఆ భగవంతుడే చేయించి ఆ పాప కర్మల నుంచి మనల్ని బయటపడే విధంగా చేయడం జరుగుతూ ఉంటుంది. జాతకుడికి ఇంకా కర్మ ఉంటే ఆ పాపాలను చేసుకుంటూ చేసుకుంటూ అలాగ అలాగ అలాగా ఇంకా పాపాన్ని పెంచుకొని ఇంకా భ్రష్టుడు అయ్యే అవకాశం ఉంది. బట్ ఏదైనా రాహు యొక్క అనుగ్రహం పొందడం అంటే సాక్షాత్తు అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడమే. అది ఎంతోమందికి సాధ్యం కాని విషయం. కొంతమందికే మన రామకృష్ణ పరమహంస లాంటి మహా గొప్ప వారికి అటువంటి శాస్త్రం జరిగింది. ఒక కాళిదాసు ఇటువంటి వారు ఈ రాహుగ్రహ అనుగ్రహంతో మరి మంచి ఖ్యాతి గడించడం జరిగింది. స్వస్తి.